అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు ఒక మంచి విషయం షేర్ చేద్దామని ముందుకు వచ్చాను. ప్రపంచంలో ఈ 5 రకాలుగా బంధాలు నిర్వీర్యం అవుతున్నాయి. వైవాహికత బంధం ఎంతో గొప్పదిగా భావిస్తున్నాం, కానీ ఈ రోజులో జరుగుతున్న వాటి గురించి ఆలోచిస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. వాటిలో మొదటి రకం, భార్యకైనా భర్తకైనా తప్పు చేస్తే తల్లిదండ్రులు మన పిల్లలే కదా అని, మన పిల్లాడే కదా అని మనసుకి ఎలా సర్ది చెప్పుకుంటారో, మనకు ఎలా సర్ది చెప్తారో, ఆ తప్పులని ఎలా సరిదిద్దుతారో అలానే ఉండాలి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు సర్టెన్ పీరియడ్ వరకే మనతో ఉంటారు. వాళ్ళు ఎల్లకాలం మనతో ఉండలేక పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తారు. మనకి ఒక కుటుంబం బాధ్యత తెలిసేలా ఒక ప్రణాళిక ప్రకారం జరిపిస్తారు. కానీ మనమేమో చిన్న చిన్న విషయాలను పెద్దవిగా చేసి సర్దుకోలేక, భరించే ఓపిక లేక హత్యలు, ఆత్మహత్యల వరకు తెచ్చుకుంటున్నాం. ఇక రెండో రకాలు, కొన్ని బంధాలు ఎలా ఉంటాయంటే తప్పు ఒకరి వైపే ఉంటుంది, ఇంకొకరు వారి తప్పులను భరిస్తూ క్షమిస్తూ బంధాన్ని నిలుపుకోవడానికి అన్ని అడుగులు తామే వేస్తూ బంధాన్ని కాపాడుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు, ఎప్పటి వరకు? అన్ని అడుగులు మనమే వేయాలంటే కష్టం కదా. ఎదుటివారు కనీసం ఒక్క అడుగు వేసి అర్థం చేసుకుంటే మనం వేసే 9 అడుగులు పెద్ద భారం అనిపించవు. అలా జరగనప్పుడే అవతలి మనిషిలో బంధంపై అసంతృప్తి, అసహనం, అనాసక్తి పెరిగిపోయి దాని ఫలితంగానే కోపం, మెల్లమెల్లగా కోపం కాస్త అసహ్యంగా మారి చంపడం, చావడం, విడిపోవడం వంటి దారుణాలకు బీజం వేస్తున్నారు. ఇక మూడో రకం చూసుకుంటే వ్యామోహం, ధనాశ, మితిమీరిన సాంకేతిక రీల్స్ పిచ్చి, కామ పిచ్చి, ఫ్యాషన్ పిచ్చితో పరపురుషుడు స్త్రీపై మోజుతో కొందరు తాము మనుషులమనే సంగతి పూర్తిగా మర్చిపోయి అనేక దారుణాలకు పాల్పడుతున్నారు. మొగుళ్ళని పెళ్ళాలు, పెళ్ళాలని మొగుళ్ళు చంపేసి డ్రమ్ముల్లో, ఫ్రిడ్జుల్లో, బీరువాల్లో, సూట్ కేసుల్లో పెట్టి పార్సిల్ చేస్తున్న వింత సంఘటనలు దేశంలో ఇప్పుడు ట్రెండ్గా మారిపోయింది. పెళ్ళంటేనే అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒక ఫోబియాతో ఉంటున్నారు ఇప్పుడు. ఇంకా నాలుగో రకం చూసుకుంటే ఇందులో భార్య భర్తలకు ఎటువంటి విభేదాలు ఉండవు. వాళ్ళు చక్కగా అన్యోన్యంగా ఉంటారు. అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళ కాపురంలో జోక్యం చేసుకోవడం, అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయిని సరిగ్గా టేక్ కేర్ చేయకపోవడం, రాబందుల వంటి బంధువులు చిన్న చిన్న విషయాలను పెద్దవిగా చేసి వారిరువురి మధ్య గొడవలు సృష్టించడం వల్ల అవి చిలికి చిలికి గాలివానలా ఒకరికొకరు పంతాలకు పోయి ఆఖరికి కొట్టుకోవడం, తిట్టుకోవడం, వీలైతే ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనుకాడినంత లోతుగా వెళ్తారు. ఇంకా ఐదో రకం చూస్తే ఇందులో మాత్రం 100కి 100% మగాడి తప్పే ఉంటుంది. కష్టపడి పనిచేయడు, ఏ జాబ్లో నిలకడ ఉండదు, వ్యాపారాలంటూ భార్య ఆస్తి మొత్తం ఊదేస్తాడు. లైఫ్ని మాత్రం అప్పులు చేసైనా సరే లగ్జరీగా గడపడానికి ఆసక్తి చూపుతాడు. మందు, జోదం, సిగరెట్లు లేని అలవాట్లు ఉండవు అతనికి. ఇంట్లో భార్య పిల్లల బాధ్యత ఉండదు. తనకి తోడు ఇలాంటి వెధవలకు అనుమానం కూడా ఉంటుంది. పాపం భార్య తల్లిదండ్రుల కోసమో, సమాజం కోసమో, పిల్లల కోసమో భరిస్తూ వస్తుంది. ఏదో ఒకరోజు సహనం కోల్పోయి చంపడమో చావడమో, లేకపోతే వారిని వదిలేసి ఒంటరిగా పిల్లల కోసం బతుకుతుంది. ఈ 5 రకాలలో మూడో రకం ట్రెండ్ ఇప్పుడు బాగా నడుస్తుంది. ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా అవే న్యూస్లు. అవును కదండి. ఇక రెండవ రకం, ఐదో రకం అయితే చాలా బాధాకరమైనవి. ఒకరు చేసిన తప్పుకి ఇంకొకరు జీవితకాలం శిక్ష అనుభవించడం. ఏదేమైనా కానివ్వండి, పెళ్లి చేసుకుంటే వదిలేయకూడదు. ఒకవేళ వదిలేసే ఉద్దేశమే ఉంటే పెళ్లి చేసుకోకూడదు. నిజంగా అవతలి వారు తప్పు చేసినా క్షమించే గుణం ఉండాలి. ఎందుకంటే బంధం ఇద్దరిది కదా. మీరేమంటారండి?